ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. BRS మాజీ CM KCRకు ఊహించని బిగ్ షాక్, ఎలాంటి బిగ్ షాక్ తగిలింది ఏంటి, లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియోలో తెలుసుకుందామండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా నోటిఫికేషన్ తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంటే వెంటనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం డైరెక్ట్ టాపిక్లోకి. ఆలస్యం. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏంటంటే ఇటీవల కాలంలో మనకు స్థానిక సంస్థల ఎలక్షన్లు 3 దఫలుగా ఎలక్షన్లు అయితే కంప్లీట్ కావడం జరిగింది కదా. ఇటీవల కాలంలో జూబ్లీహిల్స్ ఎలక్షన్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. అయితే ఎమ్మెల్యే అనర్హత దాఖలైన పిటిషన్ పైన తెలంగాణ స్పీకర్ ప్రసాద్ కుమార్ సంచలన తీర్పు ఇచ్చారు. ఎందుకంటే స్పీకర్కే తుది నిర్ణయం అయితే కాబట్టి. సో ఇక BRS నుంచి గెలిచి కాంగ్రెస్లోకి చేరినటువంటి ఏదైతే ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీపై అనర్హత వేటు పడాల్సి అంటే వేయడానికి స్పీకర్ నిరాకరించారు. సో వీరికి పార్టీ ఫిరాయించిన ఎక్కడ కూడా ఆధారాలు లేవని స్పీకర్ స్పష్టం చేశారు. అంటే సో వారు ఎందుకంటే ఈ మేరకు ఎమ్మెల్యే అనర్హత పిటిషన్ స్పీకర్ కొట్టివేశారు. దీంతో అనర్హత వేటుకు ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ ఐదుగురు ఎమ్మెల్యేలకు భారీ ఊరట లభించింది. ఇక్కడ నుంచి వారు ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లకు అనర్హత వేస్తే ఖచ్చితంగా ఎలక్షన్లకు అయితే వెళ్లాల్సి అయితే ఉండేది. కానీ ఎందుకంటే సుప్రీంకోర్టులో దీనికి ఇవ్వడం జరిగింది, తర్వాత నిర్ణయం తీసుకోవాలని చెప్పడం, తర్వాత ఇప్పుడు సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఎలక్షన్లకు వెళ్తే మళ్ళీ కూడా కాంగ్రెస్ ఇటు BRS అభ్యర్థులను మళ్ళీ నిలబెట్టి ఎలక్షన్లకు వెళ్ళాలని ఇటు రెండు అంటే BRS ప్రతిపక్ష పార్టీలు అయితే ఎదురు చూశాయి. ఇందుకు సంబంధించి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అనర్హులు ప్రకటించాలని కోరుతూ రాష్ట్ర భారత సమితి అంటే BRS సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ అంశంపై పలుమార్లు కూడా విచారణ జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల్లో స్పీకర్ తన నిర్ణయాన్ని నేడు అంటే నిన్న ప్రకటించడం జరిగింది. మరో ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన కేసులో స్పీకరు ప్రకటించనున్నారు. అనర్హత పిటిషన్ కేసులో ఎల్లుండి సుప్రీంకోర్టు విధించిన గడువు అయితే ముగియనుంది కాబట్టి సో మొత్తం మీద BRS కీలక నేతలు కూడా అనుకున్నట్టు అంటే ముఖ్యంగా ఏదైతే 10 మంది ఎమ్మెల్యేలు అందులోకి వెళ్ళడం, వీరిపైన అర్హత వేటు పడితే కంపల్సరీ ఎలక్షన్లు అయితే వస్తాయని చెప్పడం, దాంతోపాటు ఇప్పుడు ఐదుగురు మళ్ళీ కూడా ఆధారాలు కూడా ఎక్కడా లేవని చెప్పడంతో ఇక రాజ్యాంగాన్ని ఉల్లంఘించారని చెప్పేసి ప్రతిపక్ష నేతలు ముఖ్యంగా హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా కీలక నేతలు ఇలా రాజ్యాంగానికి సంబంధించి ప్రకారం అయితే వారి అనర్హత వేటు అయితే పడాలి. దీనికి సంబంధించి న్యాయపరంగా కూడా మేము ఎదుర్కొంటామనే విధంగా BRS party సంచలన అప్డేట్ అయితే అంటే కీలక రాజకీయంగా అప్డేట్ వ్యాఖ్యానించింది. చూడాలి మరి ఇంకా మరో ముగ్గురు కీలక నేతలు కూడా త్వరలోనే వారికి ప్రకటించబోతున్నారు. ఇందులో వచ్చేసి కడియం శ్రీహరి అయితే ఉన్నారు. తాను కూడా పార్టీ మారలేదని తనకు సమయం ఇవ్వాలని చెప్తున్నారు. మొత్తానికి రాష్ట్రంలో రాజకీయంగా ఏం జరుగుతుంది అనేది హాట్ టాపిక్గా మారింది అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ నేపథ్యం దృష్టిలో రెండు పార్టీలు కూడా సంచలన నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. మొత్తానికి స్పీకర్ నిర్ణయంతో సీఎం రేవంత్ రెడ్డికి కాస్త రిలీఫ్ దొరికినప్పుడు ఇక ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి KCR, BRS మాజీ సీఎం KCRకు బిగ్ షాక్ తగిలిందనే విధంగా రాజకీయ నిపుణులు అయితే చర్చించుకుంటున్నారు.